వీడియో చూస్తున్నందుకు thank you all of you. Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది నిన్న బజ్జీలు చేయగా మిగిలిన బ్యాటరు. మరి కరెక్ట్గా కలపలేము, ఎక్కువ వేస్తే తినలేము. ఇదేమో ఇప్పుడే రుబ్బిన దోశల పిండి అండి. దీన్ని 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నా. 2 టేబుల్ స్పూన్ల శనగపిండి బ్యాటర్ ఆ బౌల్లో ఉంది ఆల్రెడీ. మొత్తం 5 టేబుల్ స్పూన్ల బ్యాటర్ అయింది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఓమా అరచేతిలో వేసుకొని గట్టిగా నలిచి అందులో బ్యాటర్లో వేస్తే ఫ్లేవర్ బయటకు వస్తుంది. హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదానికొకటి కలిసేట్టు బాగా మంచిగా కలుపుకోవాలి. దోశల పిండి బాగా తిక్కుగా రుబ్బుతాను నేను, అందుకోసమని కరెక్ట్ సరిపోయింది, పలచగా ఉండకూడదు. ఆయిల్ బాగా లాగుతుంది. ఇంతకు నేను ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా మీకు. కూర కోసం యూజ్ చేసుకునే పచ్చిమిరపకాయలతో మిర్చి బజ్జీ చేస్తున్నాను. మిర్చిలో కూరడానికి 1 టీ స్పూను నువ్వులు అవిసెలు కలిపి పొడి చేసిన పొడి, పొడికి సరిపడా చిటికెడు సాల్టు, ఒక 5-6 గ్రాన్యూల్స్ నిమ్మ ఉప్పు అంటే లెమన్ సాల్ట్, చిన్న చిన్న గడ్డలుగా ఉంటుంది కదా, అవన్నీ కలవడానికి ఒక్క పావు టీ స్పూన్ వాటర్ వేసుకొని మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకుందామండి. ఇవి కూర మిరపకాయలు, సన్నగా ఉన్నాయి కానీ చాలా కారం ఉన్నాయండి, విపరీతమైన కారం ఉంటాయి కలర్ ఉంటే. వీటిని మధ్యలో కట్ చేసి లోపల ఉన్న విత్తనాలు అన్నీ తీసేయాలి, ఏమి ఉండకూడదు. ఏమున్నా కారం తట్టుకోలేము మనము. మొత్తం తీసేస్తున్నా నేను, ఏం లేకుండా, ఒక్క గింజ కూడా లేకుండా. చూడండి ఏమీ లేవు లోపల, అట్లా ఏం లేకుండా తీసుకోవాలి. అదేవిధంగా 4 అన్నీ తీసేసిన, 4 తీసినాను. మిరపకాయలు చాలా పొడుగున్నాయండి. ఆడికి కొంచెం కింద కట్ చేసినాను, అయినా కూడా చాలా పొడుగున్నాయి. తర్వాత వాటిని కొంచెం వాటర్ పోసి కడగాలి, అట్లా కొంచెం కారం వెళ్ళిపోతుంది. విపరీతమైన కారము, ఇట్లా చేయి తగిలితే మండుతుంది, అంత కారం ఉన్నాయి మిరపకాయలు. వాటర్తో కడిగితే కూడా చేయి అంతా మండుతుంది. దాని గింజలు తీసి నేను కూరకు సరిపోయే గింజలు వెళ్ళాయండి. ఆ గింజలతోనే కూర చేస్తే అది కూడా కారం, కూరంతా కారం అయింది, అంత కారం ఉన్నాయి. కానీ బజ్జీలు చేస్తే మటుకు కారం లేవు, మంచిగా తినగలిగినాం బజ్జీలు, హ్యాపీగా తిన్నాం, కొంచెం కూడా కారం లేవు బజ్జీలు అయితే. ఇంకా అన్నీ కడిగేసినండి. బ్యాటర్ను బాగా కలుపుకోవాలి, మంచిగా కలిపేసిన ఒక 2-3 నిమిషాలు. ఈ బ్యాటర్ని ఒక గ్లాస్ పొడుగ్గా ఉన్న గ్లాస్ చూసుకొని గ్లాస్లో పోసుకోవాలి. మనకు బజ్జీ ముంచడం ఈజీగా అయిద్దని గ్లాస్లో పోస్తున్నా నేను. కలుపుకున్న బ్యాటర్ అంతా ఈ విధంగా ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లో పోసుకుంటే మనకి ఈజీగా ముంచుకో వస్తుంది, ముంచి వస్తుంది. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల్లో మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న ముద్ద ఉంది కదా, నువ్వులు, flax seeds, lemon salt, salt అన్నీ కలిపి ముద్ద చేసుకున్నాం కదా, ఆ ముద్దను ప్రతి మిరపకాయలో మంచిగా దాన్ని నిండగా కూరాలి.
ఎంత కూరితే అంత కారం తగ్గిపోతుంది మనకు. నాలుగిటికి అదేవిధంగా మంచిగా కూరేసిన నేను.
ఈ విధంగా చేస్తే ఎంత కారం ఉన్న మిరపకాయ అయినా కూడా అస్సలు కారం ఉండదండి. అస్సలు కొంచెం కూడా కారం లేదు. మంచిగా హ్యాపీగా తిన్న మిర్చీలు మేము. కలుపుకున్న ముద్ద కూడా కరెక్ట్గా సరిపోయిందండి నాలుగిటికి. కొంచెం కూడా ఎక్కువ కాలేదు, కొంచెం కూడా తక్కువ కాలేదు, కరెక్ట్గా సరిపోయింది అన్నిటికీ. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి, మంచిగా నిండా నింపుకోవాలి. లోపల మసాలా ఎంత ఎక్కువ ఉంటే మనకు అంత టేస్ట్ ఉంటుంది, కారం ఉండదు. ఆయిల్ పెట్టేసినండి మిర్చీలల్లో మసాలా నింపే ముందు ఆయిల్ పెట్టేసిన, ఆయిల్ కాగింది. ఇప్పుడు ఈ మిర్చీలన్నీ బ్యాటర్లో ముంచి, అసలు అంత పెద్ద గ్లాసుకు కూడా మిర్చి మునుగుతలేదు, అంత పెద్దగా ఉన్నాయి మిర్చీలు, చాలా పొడుగున్నాయి. ఆడికి కొంచెం కింద కట్ చేసిన నేను, అయినా కూడా చాలా పెద్దగా ఉన్నాయి. గ్లాస్ వంచాల్సి వస్తుంది. చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి మిర్చీలు. రెండు తింటేనే ఫుల్ అయిపోయిందండి మాకు. కానీ ఒక్కొక్కటే తిన్నాము, ఒకటి ఒకసారి తిని ఒకటి ఇంకోసారి తిన్నాము, అంత ఫుల్ అయినాయి, అంత పెద్దగా ఉన్నాయి మిర్చీలు. బ్యాటర్ను ఇట్లా మంచిగా తిక్కుగా కలుపుకుంటే మనకు ఎంత అంటే అంత లావుగా వస్తాయి. అదే పల్చగా కలుపుకున్నారు అనుకోండి సన్నగా వస్తాయి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. దీనికి అసలు ఆయిలే పట్టలేదు నాకు. చూడండి నూనె అంతా ఎంత మంచిగా పొంగుతుంది, మంచి నూనె అయితే అట్లా పొంగుతుంది. ఫ్లేము మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి, ఎందుకంటే ఇందులో మనం దోశల పిండి కలిపినాం కదా, దోశల పిండిలో నేనైతే మెంతులు వేస్తా. మెంతుల మూలంగా దోశలు కింద రెడ్గా వస్తాయి. ఈ బజ్జీలు కూడా అట్నే రెడ్గా అవుతాయి. హై ఫ్లేమ్ పెట్టినాం అనుకోండి మనకు కాలింది కాలని తెలియదు, పైన మాడతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. అందుకని మీడియం పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలి. చూడండి ఈ కలర్ వచ్చినాయి. ఆయిల్ అంతా డ్రైన్ అయిపోయాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. మంచిగా వేగినాయి. ఇప్పుడు ఇంకా రెండు ఉన్నాయి కదా, ఆ రెండు కూడా మిర్చీలకు పిండి నిండుగా పట్టించి నూనెలో వేసుకొని మంచిగా వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టుగా. చూడండి నూనె ఎంత మంచి బురుగు వస్తుంది. ఒకవైపు వేగిపోయినాయి, రెండో వైపు టర్న్ చేస్తున్నా. మెంతులు వేయడం మూలంగా రెడ్గా వస్తున్నాయండి. మెంతులు దోశ పిండిలో మెంతులు వేస్తాను కదా, దాని మూలంగా రెడ్గా వస్తాయి. ఇది ఎక్స్పెరిమెంటేనండి, నేను ఎన్నడూ చేయలేదు, ఫస్ట్ టైం చేసి చూద్దాం. కొంచెం శనగపిండి కలిపింది ఉంది కదా, ఎందుకు వేస్ట్ చేయాలి, ఆ కొంచెం ఏం సరిపోదు మనకని ఇంకా కొంచెం దోశపిండి బ్యాటర్ వేసి చేసి చూద్దాం ఎట్లొస్తుందో అని చేసిన అండి. కానీ సక్సెస్ అయినా పాడేం కాలేదు, కరెక్ట్ మంచిగా వచ్చినాయి. చూడండి లంచ్లో పెట్టుకొని తింటున్నాం. ఇంకా కొంచెం పిండి మిగిలితే మళ్ళీ అది మిగిలించడం ఎందుకని
హాఫ్ ఉల్లిగడ్డ కట్ చేసి చిన్న చిన్న బజ్జీలు వేసిన, అది మనకు తెలిసిందే కదా, నేను వీడియో తీయలేదు.
2 మిర్చి బజ్జీలు, 2 ఉల్లిపాయ బజ్జీలు పెట్టినండి. సొరకాయ కూర, గోర్చిక్కుడు కూర, టమాటా నిల్వ పచ్చడి. ఇదండి మా లంచ్. మీరేం చేసుకున్నారు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you. Video మొత్తం చూసినందుకు thank you very much అండి.